అవనికి జరిగిన దానికి అక్షయ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అవనితో వెళ్తే ఏమనుకుంటారేమో అనేది ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్తో. ఇక అవనికి అలా జరిగిందని ఆ పార్వతి అందరూ అయితే చాలా బాధపడుతూ అలా కూర్చొని ఉంటారు. అందరూ ఏంటి ఎలా ఉన్నారు, అది దానికి ఏదో చెడు జరిగినట్లుగా అనేది పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా పెద్ద తప్పు చేశాను అనేది గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే, నాన్న మీరు చాలా పెద్ద తప్పు చేశారు, అసలు అలా చేస్తారని నేను అనుకోలేదు, మీరు అంత అలాంటి పని చేస్తారని అసలు ఊహించలేదు అని అయితే అంటూ ఉంటాడు. మీరు చేసింది చాలా పెద్ద తప్పు అని అయితే అంటూ ఉంటాడు. నిజమేనరా అక్షయ్, నేను నిజంగా పెద్ద తప్పు చేశాను. కోపం మన శత్రువు అని అందరినీ అంటాను, అందరికీ చెప్తాను. అలాంటి కోపాన్నే కంట్రోల్ చేసుకోలేక ఒక ప్రాణాన్ని తీయడానికి వెళ్ళాను. దేవుడి దయ వల్ల అది చెయ్యికి తగిలింది కాబట్టి సరిపోయింది, లేదు అంటే ఏమవుదునో అనేది అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ప్రణతిని చంపడానికి వెళ్ళి అవనిని షూట్ చేయడం ఏంటో అసలు ఏంటో నాకు అర్థం అవ్వడం లేదు, నా కోపం నన్నే ఇచ్చేసింది అనేది చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అవనికి ఏమవుతుంది, ఎలా ఉందో ఏంటో అనేది అక్షయ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ ఆడిన మాటలకి పార్వతి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. తన కోపమే తనకి శత్రువు అని ప్రతిసారి నేను మీకు అందరికీ చెప్తాను, ఈసారి నా కోపాన్ని నేనైతే కంట్రోల్ చేసుకోలేకపోయాను, కంట్రోల్ చేసుకోలేక వెళ్ళి నా కూతుర్నే చంపడానికి వెళ్ళాను. అసలు ఒక ప్రాణాన్ని తీసే హక్కు ఎవరికీ లేదని చెప్పిన నేనే ఒక ప్రాణాన్ని తీయడానికి సిద్ధపడ్డాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి మామయ్య అవని వాళ్ళపై కోపం పెంచుకునేదే కాకుండా ఇంకా ఇప్పుడు సూక్తులు మాట్లాడుతున్నారు, అవని మీద కోపం పోయిందా, ఇది ఎలా అయినా పోనివ్వకుండా నేను చేస్తాను అనైతే పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక అవనికి ఎలా ఉందో ఏంటో అనైతే కమల్ వాళ్ళకి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు అక్షయ్. ఇక అవని ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అనేది రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అలా దాని గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ.